మనం ప్రతిరోజు చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు. రోజుకు 2 సార్లు బ్రష్ చేసుకోవాలి. ఉదయం అందరం చేసుకుంటాం, కానీ రాత్రి పడుకునే ముందు కూడా తప్పనిసరిగా బ్రష్ చేసుకోవాలి. చేసుకున్నాక వేలుతోటి పళ్ళు చిగుర్లు బాగా తోమాలి. గొంతులో నీళ్లు పోసుకొని గాగ్లింగ్ చేయాలి. ముక్కు గట్టిగా చీది శుభ్రపరచుకోవాలి. కళ్ళపైన ఇలా నీళ్లు చల్లుకోవాలి. ఏ పని చేసినా చేయకపోయినా శరీరం నుండి చెడు వాసన వస్తుంది. కాబట్టి ఒళ్ళంతా బాగా రుద్దుకొని తప్పనిసరిగా ప్రతిరోజు స్నానం చేయాలి. వారానికి 2 సార్లు తలకు నూనె రాసుకొని మసాజ్ చేసుకోవాలి, 4-5 నిమిషాలైనా. అలాగే వారానికి 2 సార్లు తప్పనిసరిగా తల స్నానం చేయాలి. చెవులు వెంట వెంటనే శుభ్రం చేసుకుంటూ ఉండాలి. కాళ్లకు చేతులకు గోర్లు కట్ చేసుకుంటూ ఉండాలి. కనీసం 15 రోజులకు ఒకసారి అయినా ఒళ్ళంతా ఆయిల్ మసాజ్ చేసుకుంటే మంచిది. ఈ వీడియో చూస్తున్నప్పుడు చాలామందికి అనిపిస్తుండొచ్చు, ఇవన్నీ అందరం చేసే పనులే కదా అని. కానీ చాలామంది ఇవన్నీ చేయరు. చేయని వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇవన్నీ పాటించండి. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండండి.